Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. నిజంగా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఈజీ ప్రాసెస్లో రెండే రెండు నిమిషాల్లో మనం ఈ దోశను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ దోశని ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ దోశ ప్రిపేర్ చేసే ముందు దీనికోసం మనం టమాటా చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ దోశలోకి మనకి టమాటా చట్నీ అయితే బాగుంటుంది. ఈ టమాటా చట్నీ కోసం మనమైతే ముందుగా మిరపకాయలను అయితే బాగా వేయించుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, మిరపకాయలు బాగా వేయించుకున్నాం కదా. తర్వాత టమాటాలను కూడా సేమ్ అలాగే వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా అయితే మగ్గిపోవాలి టమాటాలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి, జీలకర్ర, అలాగే మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఒకసారి అయితే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మనం మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం బాగా ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. అలాగే మనం టమాటాలు ఉడికించుకున్నప్పుడు బాగా ఉడికించుకోవాలి. అలా బాగా ఉడికించుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగా ఉంటుంది. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి టమాటా చట్నీ అనేది రెడీ అయిపోయిందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ ఇన్స్టెంట్ దోశలకైతే టమాటా చట్నీ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనం దోశ ప్రిపేర్ చేయడానికి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ముందుగా ఈ దోశలోకి కావాల్సినవి కరివేపాకు, ఓ 2-3 మిర్చీలు, అలాగే కాసంత కొత్తిమీర, ఒక చిన్న సైజు ఆనియన్, అలాగే వెల్లుల్లి. ఇవన్నిటిని మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం పిండి కలుపుకుందాం. ముందుగా ఒక కప్పు బియ్యం పిండిని అయితే తీసుకున్నాను ఇక్కడ నేను. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, కొత్తిమీర, మిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఇవన్నీ వేసుకొని మనం కావాల్సినంత వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి.
వాటర్ అనేది కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే బాగా వాటర్ అయినా కూడా బాగోదు. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఫైనల్లీ చూడండి, మనకి ఇక్కడ పిండి కలుపుకున్నాం కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం yummy yummy and tasty tasty and crunchy crunchy instant దోశలు అయితే వేసుకుందాం. చూసేయండి. ఇలా దోశ వేయడం పూర్తయిన తర్వాత మనం సైడ్స్కి అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి దోశ తీసేటప్పుడు తీయడానికి బాగా వస్తుంది. ఫైనల్లీ మన దోశ అయితే చాలా బాగా కనిపిస్తుంది కదా, అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇన్స్టెంట్గా ఇంట్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మనం ఇంట్లో ఉన్న వాటితోని ఈజీగా ఈ దోశను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్కి టేస్ట్ అండ్ టైంకి టైం కూడా మిగులుతుంది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ కూడా. ఒక్కసారి ట్రై చేయండి. ఫైనల్లీ చూడండి, ఇక్కడ మనం ఆయిల్ అనేది వేసాం కదా, ఆయిల్ వేయడం వల్ల మనకి దోశ కూడా తీయడానికి బాగా వచ్చింది. వావ్, చాలా బాగుంది కదా చూడ్డానికి కూడా, అండ్ టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా చాలా బాగుంది. అండ్ ఇందులోకి టమాటా చట్నీ అయితే గుడ్ కాంబినేషన్ అన్నమాట. చాలా చాలా బాగుంది టమాటా చట్నీ, పుల్ల పుల్లగా. ఈ సమ్మర్లో ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు ఈ దోశని. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.